Hyderabad Nampally public gardens లోని తెలుగు లలిత కళా తోరణంలో అక్షర వైదేహి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో యాన్యువల్ డే ఘనంగా జరిగింది. ఇందులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పల్లవి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ వ్యవస్థాపకులు కొమరయ్య పాల్గొన్నారు. విద్యను మించింది మరొకటి లేదన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని కొమరయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి.
Annual day celebrated very grand way and cultural events చాలా వేదిక్ కాన్సెప్ట్ మీద చాలా బాగా పిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్ చేశారు. ఈ పల్లవి స్కూలు, అక్షర వాగ్దేవి, డిపిఓ స్కూల్స్ అన్ని కలిపి పల్లవి ఇంజనీరింగ్ కాలేజ్, పల్లవి మేనేజ్మెంట్ ఒక 38,000 స్టూడెంట్స్తోని మనం ఈ ఆర్గనైజేషన్ ఎఫెక్ట్గా రన్ చేస్తూ ఉన్నాము. దీని సపోర్ట్ బాగా పేరెంట్స్, బాగా పిల్లలు, టీచర్స్ హార్డ్ వర్క్తో వన్ ఆఫ్ the best ఇన్స్టిట్యూషన్గా మేము ఎస్టాబ్లిష్ అయినాము. అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్, ఆల్రౌండ్ డెవలప్మెంట్, మన ఇండియన్ హిస్టరీ, కల్చర్ నేర్పడమే మా మెయిన్ ఉద్దేశం.